Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను గుంత పొంగనాలు చేస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇడ్లీ పిండితో చేస్తాం, ఇది చాలా బాగా వచ్చాయి. సో మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గుంత పొంగనాలు తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలండి. పెనం వేడైన తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుపులు వేసుకోవాలి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లోకైనా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా ఉంటుంది. చూడండి, పోపు దినుపులు వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి నేను వేయలేదు, వేసుకోవచ్చండి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. జీలకర్ర వేశాను, అల్లం ముక్కలు కొద్దిగా వేశాను. దీనిలో క్యాప్సికము, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, పోపు వేగిపోయింది. తర్వాత పిండిలో వేసి మనము కలుపుకోవాలి. తర్వాత గుంత పొంగనాలు పెనుం తీసుకోవాలి. తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. గరిటతో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పిండి చూడండి బాగా కలిపి ఉంచాం కదా, ఆ పిండి గరిటతో తీసి కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. చిన్న గరిటె తీసుకుంటే బాగా వస్తుంది. అన్నీ వేసేసిన తర్వాత దీన్ని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచాలి. చూడండి, గుంత పొంగనాలు కొంచెము కింది పక్క కాలింది. మరో రెండో వైపు తిప్పుకోవాలండి. రెండో వైపు బాగా కాలనివ్వాలి. చూడండి, బాగా మంచి కలరిష్గా ఉంది. ఇది చూడండి, ఆ స్టిక్కి తగలకుండా ఉంటే లోపల పిండి లేదు అని అర్థం. కాలిపోయింది కాబట్టి అన్నీ తీసి మనము హాట్ బాక్స్లో పెట్టుకుందాం. వేడిగా ఉంటుంది, ఎప్పుడైనా తినచ్చు. మళ్ళీ మిగిలిన పిండిని నెక్స్ట్ ఇంకొకసారి పోసుకుందాం.
ఇది మెత్తగా రావడానికి నేను ముందు రోజు కొద్దిగా మినప్పప్పు నానబెట్టి మిక్సీకి వేసిందని దాన్ని వేసి కలుపుతానండి. అలా కలిపితే ఇంకా బాగా మెత్తగా వస్తుంది, స్పాంజ్ లాగా ఉంటుంది, బాగా ఉబ్బుతుందండి. చూడండి, అన్నీ వేసేసాము, చాలా బాగా వచ్చాయి. దీనికి పల్లీల చట్నీ చేశాను నేను. ప్లేట్లో పెట్టుకుని తినచ్చండి. పల్లీల చట్నీతో చాలా బాగుంటుంది. పల్లీల చట్నీ చేయకపోయినా మనము పిక్కలతో పెట్టుకుని తినచ్చు. ఈరోజు థర్స్డే బాబాకి నైవేద్యం కూడా పెడతానండి. చూడండి, ఓకే, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, కామెంట్ పెట్టండి.